అల్లూరి సీతారామరాజు జిల్లాలో గిరిజన సంక్షేమ హాస్టల్లో వరుసగా చోటు చేసుకుంటున్న ఫుడ్ పాయిజన్ సంఘటనలు విద్యార్థుల తల్లిదండ్రులను భయాందోళనకు గురిచేస్తున్నాయి. ఈ తాజా సంఘటన కొయ్యూరు గిరిజన సంక్షేమ ఆశ్రమ బాలికల పాఠశాలలో జరిగింది. ఇక్కడ సుమారు 30 మంది విద్యార్థినులు ఫుడ్ పాయిజన్తో అస్వస్థతకు గురయ్యారు. అస్వస్థతకు గురైన 30 మంది విద్యార్థులకు కడుపు నొప్పి, వాంతులు, విరేచనాలు, జ్వరాలు వంటి లక్షణాలు కనిపించాయి. సంఘటన జరిగిన వెంటనే వైద్యాధికారులు, సిబ్బంది సకాలంలో స్పందించి చికిత్స అందించారు. మొత్తం హాస్పిటల్లోని 394 మంది విద్యార్థులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. అస్వస్థతకు గురైన 30 మంది విద్యార్థినులకు రాజేంద్రపాలెం ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులు చికిత్స అందిస్తున్నారు. వీరిలో ఇద్దరు విద్యార్థుల పరిస్థితి కాస్త ఆందోళనకరంగా ఉండడంతో వారిని మెరుగైన వైద్య నిమిత్తం విశాఖపట్నం కేజీహెచ్కు తరలించారు. హాస్టల్లో పౌష్టికాహారం, నాణ్యమైన ఆహారం అందించడంలో యాజమాన్యం విఫలమవుతోందని తల్లిదండ్రులు, గిరిజన సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఈ వరుస సంఘటనలపై ఉన్నతాధికారులు తక్షణమే దృష్టి సారించి హాస్టల్లో ఆహారం నాణ్యతపై పర్యవేక్షణ పెంచాలని డిమాండ్లు వెల్లువెత్తుతున్నాయి.
అలా ఉంటుంది. సో ఓవరాల్గా ఏంటంటే హాస్టల్లో క్లీన్లీనెస్ అనేది లేదు, హైజీనిక్గా లేదు. వాటర్ కూడా వాళ్ళకి డ్రమ్స్లో పెట్టడము, డ్రింకింగ్ వాటర్ కూడా ఓపెన్గా ఉంది, ట్యాప్స్ కూడా వచ్చేసి లీకేజెస్ ఉన్నాయి. అండ్ వాటర్ కూడా ఎలాగంటే వాళ్ళకి లైక్ చేతులు పెట్టి వాళ్ళు తీసుకోవడము. అండ్ ఏమవుతుందంటే వాటర్ అంతా కంటామినేట్ అవుతుంది. కొంతమంది హ్యాండ్ వాష్ చేయరు. చేయనప్పుడు ఏమవుతుంది, వేరే అదంతా కలుషితం అయిపోయినప్పుడు ఆటోమేటిక్గా ఒకరి నుంచి ఎంతమంది పిల్లలు ఆ వాటర్ తాగుతారో అలానే వస్తుంది కదా. సో ఆ విధంగా జరిగింది అని అనుకుంటున్నాము. అండ్ ఫుడ్ విషయంలో వాళ్ళు ఏదో లాస్ట్ ఎగ్ తిన్నాము అని కూడా చెప్తున్నారు, ఎగ్ తిన్నామని కూడా చెప్తున్నారు నవంబర్ 14కి.
ఏంటిది? ఎగ్.
సో అవన్నీ మేము సస్పెక్ట్ చేయలేకపోవచ్చు. స్టూల్ శాంపుల్ మేము పంపించిన తర్వాత ఏంటి అనేది మాకు క్లారిటీ వస్తుంది. బట్ ఓవరాల్గా అంటే ఇంత మాస్ వచ్చింది అన్నప్పుడు ఫుడ్ కంటామినేషన్, వాటర్ కంటామినేషన్ జరిగింది.
How many students is there still?
Now 20 members.
20.
Now 20 members.
Another two members going to.
I think yesterday they are referred to area hospital. From there they referred to KGH.
Okay.
Mani sir.
A class?
Ninth class sir.
ఇప్పుడు హాస్పిటల్కి ఎంతమంది వచ్చారు?
30 మంది వచ్చారు సార్.
వాళ్ళందరికీ ఏంటి కంప్లైంట్?
విరోచనాలు, వాంతులు, ఫీవర్స్ సార్.
అసలు రాత్రి ఏం తిన్నారు?
రాత్రి సార్. నిన్న నైట్ కేబేజ్.
నిన్నైతే ఏం పెట్టారు మీకు హాస్టల్లోనే?
కేబేజ్ తిన్నాం సార్.
నిన్న మధ్యాహ్నం?
బంగాళదుంప సార్.
మీకు ఎప్పటి నుంచి బాగాలేదు వీళ్ళందరికీ?
నిన్న మార్నింగ్ నుంచి బాగాలేదు సార్.
నిన్న మార్నింగ్ నుంచి బాగాలేదా?
అవును సార్.
ఓకే.
నిన్న మార్నింగ్ నుంచి బాగాలేదు సార్.
ఇంకా
ఈరోజు కూడా కొంతమంది బాగాలేదు సార్. మొత్తం టోటల్ అంతా 30 మంది సార్. స్కూల్ కూడా సార్ ఉన్నారు సార్.
స్కూల్ కూడా ఇంకా బాగాలేదు ఉన్నారా?
అంటే ఒక నలుగురు, ఒక ఐదుగురు అలా ఉన్నారు సార్ స్కూల్ దగ్గర సార్.
ఓకే.
నీ పేరు?
My name is Akhila sir. నిన్న మార్నింగ్ నుంచి బాగాలేదు సార్. మొత్తం టోటల్ అంటే 30 మంది బాగాలేదు సార్. స్కూల్కి ఒక ఐదుగురు నలుగురు ఉన్నారు సార్. నిన్న నైట్ కేబేజ్ తిన్నాం సార్. మధ్యాహ్నం బంగాళదుంప తిన్నాం సార్.
మొన్న నైట్ ఏం తిన్నారు మొన్న?
మొన్న నైట్
అంటే నిన్న ఉదయం నుంచి బాగలేదు కదా, మొన్న నైట్ ఏం తిన్నారు అని?
గుమ్మడికాయ సార్.
గుమ్మడికాయ తిన్నారా?
అవును
ఉట్టి
అవును సార్.
సార్.
గుమ్మడికాయనా దాంతో?
గుమ్మడికాయ పప్పు సార్.
ఓకే.
అమ్మా, ఈ దుప్పట్లు బయటకు వెళ్ళి.